కేరళలో ఎంతో సంప్రదాయబద్ధంగా సెలబ్రేట్ చేసుకునే ఫెస్టివల్స్లో ఓనం పండుగ ఒకటి. మన celebraties అందరూ ఓనం పండుగని ఎంతో సంప్రదాయబద్ధంగా సెలబ్రేట్ చేసుకున్న ఫొటోస్ను సోషల్ మీడియా వేదిక ద్వారా షేర్ చేసుకున్నారు. అమలాపాల్ జగత్ దేశాయ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. రీసెంట్ గా పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. ఓనం పండుగ సందర్భంగా బాబు ఫేస్ ని రివీల్ చేస్తూ ఫ్యామిలీతో కలిసి స్పెండ్ చేసిన కొన్ని క్యూట్ మూమెంట్స్ ని సోషల్ మీడియా వేదిక ద్వారా షేర్ చేసుకున్నారు అమలాపాల్. సీనియర్ నటి రాధాగారి కూతురు కార్తీక పెళ్ళైన తర్వాత వచ్చిన మొదటి ఓనం పండుగ సందర్భంగా ఎంతో సంప్రదాయబద్ధంగా సెలబ్రేట్ చేసుకున్న ఫొటోస్ ను షేర్ చేసుకున్నారు. మన celebraties జరుపుకున్న ఓనం పండుగకు సంబంధించిన ఫొటోస్ ఈ వీడియోలో మీరందరూ కూడా చూసేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe.